నాయీబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి యార్లగడ్డ హామీ. గన్నవరం: మరో 2 నెలల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గన్నవరం పట్టణంలో నాయీబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి భూమి కేటాయించి నిధులు మంజూరు చేయిస్తానని గన్నవరం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు హామీ ఇచ్చారు. స్థానిక రోటరీ ఆడిటోరియంలో మంగళవారం నాయీబ్రాహ్మణ సంఘీయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన యార్లగడ్డ మాట్లాడుతూ నియోజకవర్గంలో నాయీబ్రాహ్మణుల సమస్యల పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రతిరోజు దేవుణ్ణి నిద్రలేపేది మీరేనని, అలాంటి జాతిలో పుట్టినందుకు గర్వపడాలన్నారు. ప్రజలకు మేలు చేసేందుకు రాజకీయాలకు వచ్చానని వెంకట్రావు స్పష్టం చేశారు. గన్నవరంలో అన్యాయం జరిగిన గద్దె రామ్మోహన్, ముద్దరబోయిన వెంకటేశ్వర్లని ఇక్కడ బీసీ, ఎస్సీలే గెలిపించారని గుర్తు చేశారు. గత ఎన్నికల్లో అన్యాయమైన తనకి ఈసారి న్యాయం చేస్తారనే నమ్మకంతో ఉన్నట్లు చెప్పారు.